Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, రెండు వందల గజాలు ఈస్ట్ ఫేస్. Nagaram లో రెండు వందల గజాలు ఈస్ట్ ఫేస్. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, చాలా తక్కువ ఉన్నాయండి ఇలాంటి ఇల్లులు. Two hundred square yards east face. Main road నుంచి అరౌండ్ ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మొత్తం మంచి సెక్యూర్ ఏరియాలో ఉన్న ఇల్లు. చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సీసీ కెమెరాస్తో సహా అన్నీ ఉన్న area. Two hundred square yards east face. Okay, so C C roads ఇక్కడ వచ్చాయి కదా, సీసీ రోడ్ నుంచి సింపుల్గా పైకి వచ్చేస్తుంది. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా అండి. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా వచ్చింది చూడండి. సో రెండు సెడాన్ వెహికల్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఇచ్చారు. పైన వచ్చేటప్పటికి, పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. లోపలంతా జిప్సమ్ బోర్డ్స్ అండి. ఇది వర్షానికి తడిసినా ఏం కాదన్నట్టుగా చేశారు. పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైటే ఇచ్చారు. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈ ఏరియాలో మీకు బోర్ వచ్చింది ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు చూడండి, బోరు వాటర్ సంప్. నేను ఇది చూడండి, ఇక్కడ గేట్ పిల్లర్తో సహా గేట్ పిల్లర్తో సహా గ్రానైటే వచ్చింది. గ్రానైట్ బార్డర్స్ ఇచ్చారు. నేను ఫస్ట్ పార్కింగ్ ఏరియా చూపిస్తాను, తర్వాత రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఫస్ట్ పార్కింగ్ ఏరియా చూడండి. పార్కింగ్ ఏరియా యొక్క size twenty two point nine three zero. చాలా పెద్దదైన car parking area. At the same time ఇటువైపు చూడండి సైజెస్, నేను సైజెస్ చూపిస్తాను, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twenty nine point one one nine one one eight. So చూడండి, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా ఇటువైపు. అంటే మనం ఇలా తీసుకుంటే ఇక్కడి నుంచి ఇదంతా కార్ పార్కింగ్. సో చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది. సో చూడండి, ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. పర్టికులర్గా చెప్పాలి లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్, లిఫ్ట్ ఏం లేదు దీంట్లో, లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. కావాలంటే లిఫ్ట్ కూడా పెట్టిస్తారు. ది చూడండి, లిఫ్ట్ ప్రొవిజన్, లిఫ్ట్ కూడా పెట్టిస్తారు. లిఫ్ట్ లేకుండా అంటే కనుక one point seven five, lift కూడా యాడ్ చేస్తే ఇంకో ఫైవ్ ల్యాక్స్ పెరుగు ఫైవ్ ల్యాక్స్ పెరుగుతుందండి. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది, స్టీల్ రైలింగ్ కూడా వేస్తారు. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood main door అండి, original teak wood main door. So ఈ ఫ్రంట్లో టైల్స్ చూడండి. So this is wonderful, latest ట్రెండ్గా వేస్తున్నారు ఇప్పుడు, చాలా బాగుంటుంది. మెయిన్ డోర్ వచ్చి కింద వచ్చేటప్పటికి టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి, టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే పైన ఓనర్స్ హౌస్, కింద టెనెంట్, లేదంటే రెండు ఫ్యామిలీస్ ఉండొచ్చు మంచిగా. పైన fall ceiling, gypsum board of fall ceiling, లోపలంతా మార్బుల్ వచ్చిందండి, హాల్లో మార్బుల్ వచ్చింది. మెయిన్ డోర్ కూడా డబల్ డోర్ ఇచ్చారు.
సో ఇక్కడ మెయిన్ హాల్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను నేను. Fifteen point zero eight nine at the same time seventeen eleven point five two five. So U P V C window stand by చాలా రోజులు వస్తుందండి. చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు యూపీవీసీ విండోలో, చుట్టూతా గ్రానైట్ బార్డర్. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. టీవీ ఏరియా, టీవీ ఏరియా చాలా పెద్దదైన టీవీ ఏరియా. కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, మొత్తం గ్రానైట్ గ్రానైట్ ఇచ్చారు, పైన మొత్తం గ్రానైట్ బార్డర్. సో ఇక్కడి నుంచి డైనింగ్, ఫాల్ సీలింగ్ చూడండి, లేటెస్ట్ ట్రెండ్ చాలా బాగుంది fall ceiling. So dining cum kitchen ఇది. ఇక్కడ ఈ ఏరియా సపరేట్ సపరేట్ చేశారు, డైనింగ్ కమ్ కిచెన్ ఇది. Thirteen point one zero seven. ఈ కింద టెనెంట్ ఒకవేళ ఇస్తే కనుక మీకు అరౌండ్ ఒక ట్వెల్వ్ థౌసండ్ టెనెంట్ వస్తుందండి. Thirteen point six one nine. ఇది డైనింగ్ కమ్ కిచెన్ అండి, ఎందుకంటే ఇక్కడ కిచెన్ కూడా ఓపెన్ కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, టైల్స్ మొత్తం, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power point, steel wash basin. So చూడండి షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్ వచ్చిందండి. So this is the puja room. Wash basin పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ బెడ్రూమ్స్, ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. థర్టీ టు సిక్స్టీ సైజ్లో టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి బెడ్రూమ్ సైజెస్ కూడా వండర్ఫుల్ వస్తాయి, చాలా పెద్దదిగా వస్తాయి. సో చూడండి వాష్రూమ్, కామన్ వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. At the same time master bedroom, bedroom sizes six by nine cots, రెండు బెడ్రూమ్స్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చండి. సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత bedroom sizes. Fifteen point four three zero at the same time eleven point six five seven. U P V C window. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయండి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సపరేట్గా ఉన్నాయి మంచిగా. సో ఇక్కడ వాష్రూమ్లో ఇక్కడ వాష్రూమ్ వస్తుంది. సో వాష్రూమ్కి ఇది డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ ఏరియా. స్టార్టింగ్లో ఈ ఏరియా డ్రెస్సింగ్ ఏరియా అవుతుందండి. అట్ the same time ఇక్కడ వాష్రూమ్ వచ్చింది చూడండి. వాష్రూమ్ వండర్ఫుల్గా ఉన్న టైల్స్. సో చూడండి ఫ్లవర్స్ డిజైన్ తోటి ఉన్న టైల్స్, లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది టైల్స్. సో మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇప్పుడు మీకు డోర్ ప్యాటర్న్ చూడండి, ఆల్మోస్ట్ అన్ని డోర్స్ ఇలానే ఉంటాయి, అన్ని ప్రెస్ డోర్స్ ప్యాటర్న్ ఇలానే వస్తుంది. సేమ్ ప్యాటర్న్, లుకింగ్ వైజ్ చాలా బాగుంది ప్యాటర్న్. డోర్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి డోర్స్ కూడా. సో ఇక్కడి నుంచి మళ్ళీ పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఇది children's bedroom. So wonderful size, size కూడా నాకు చాలా బాగా నచ్చింది actually. Twelve point zero five one at the same time Fourteen point six six nine, six by nine cot అండి. బీరువా స్పేస్ ఇక్కడ కూడా వచ్చింది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయండి. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్. చాలా పెద్ద బెడ్రూమ్స్ వచ్చాయి కదా. సో ఇక్కడి నుంచి లో రూఫ్ అటక, అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది. సో ఇది ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్ యొక్క వాష్ ఏరియా సపరేట్గా ఇచ్చారు. ఇక్కడే వాష్ ఏరియా ఇచ్చారు. యాక్చువల్గా స్టెప్స్ కింద ఇస్తారు, కానీ ఇక్కడ చూడండి చాలా పెద్ద వాష్ ఏరియా, ఫ్రంట్లో చాలా పెద్ద వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ ఇక్కడ వాషింగ్ మిషన్ లాంటివి గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి డిస్టర్బెన్స్ లేకుండా సపరేట్గా ఉందండి. So this is the wash area. So ఇక్కడి నుంచి మనము ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను నేను మిమ్మల్ని. ఇప్పుడు స్టెప్స్ ఇచ్చేసారు, స్టెప్స్ గ్రానైట్ వచ్చేసింది నీట్గా, చాలా స్పేషియస్. ఇది ఓనర్స్ హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం మనం. ఇది ఓనర్స్ హౌస్. సో చుట్టుపక్కల అన్ని ఇల్లు నేను చెప్పాను కదా, సో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. పైన స్టెప్స్ పైన స్టెప్స్ నుంచి మళ్ళీ ఇక్కడ పైన స్టెప్స్ ఇచ్చి పైనుంచి వర్షం పడకుండా ఇక్కడ ఇది ఇచ్చారు చూడండి, స్లాబ్ లాగా వేస్తారు. At the same time lift, మళ్ళీ ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ సంబంధించింది ఈ ఏరియాకి వచ్చేస్తుంది. సో టైల్ ఫ్రంట్ ఏరియాలో టైల్. ఇక్కడ చూడండి మెయిన్ డోర్ వచ్చేటప్పుడు hundred percent teak wood, original teak wood door. ఇది మళ్ళీ డబల్ డోర్ ఇచ్చారు ఇక్కడ కూడా. సో చాలా పెద్ద హాల్, పైన ఫాల్ సీలింగ్ కలర్స్ వేయలేదు, లైట్ కలర్స్ వేసి వదిలేశారు. మీకు కావాలంటే కలర్ కూడా మనం వేసుకోవచ్చు. సో చూడండి చాలా పెద్దదైన hall, twenty four point nine seven eight. ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు చూడండి, నార్త్ డోర్ సపరేట్ ఇచ్చారు, నార్త్ డోర్. సో నార్త్ డోర్కి నేను ఇక్కడి నుంచి తీస్తున్నాను. సో వెంటిలేషన్ బ్రహ్మాండమైన వెంటిలేషన్ వచ్చింది ఇక్కడ. Eleven point eight one four. So U P V C window ఇక్కడ ఒకటి వచ్చింది నార్త్ డోర్ పక్కన. సో ఈ డోర్ పక్కనే యూపీవీసీ విండో వచ్చింది. సో ఇక్కడ ఒక యూపీవీసీ విండో వచ్చింది. అంటే వెంటిలేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి, చాలా మంచి వెంటిలేషన్ ఉన్న ఇల్లు. ఇది చూడండి T V area, fifty inches T V పెట్టుకోవచ్చు. చాలా మంచి డిజైన్ చేశారు, వండర్ఫుల్ డిజైన్. షెల్ఫ్స్ అవి చాలా బాగా వచ్చాయి. ఇది ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి. లేదు నేను ఉండను ఇక్కడ కూడా రెంట్కి ఇస్తానంటే మినిమం పదిహేను వేలు రెంట్ వస్తుంది. ఇది కింద పన్నెండు వేలు రెంట్ వస్తుంది. సో డైనింగ్ ఏరియా సపరేట్ అయింది మంచి నీట్గా. కింద డైనింగ్ ఏరియా కిచెన్ రెండు కలిపి ఉందండి. ఇంక ఇక్కడ డైనింగ్ ఏరియా సపరేట్ అయింది. సో డైనింగ్ ఏరియా యొక్క సైజెస్ చూద్దాం. Thirteen point zero five eight. At the same time Twelve point one double three. So U P V C window, మళ్ళీ వాటర్ ప్యూరిఫై సారీ వాష్ బేషన్ లాంటిది ఇక్కడ పెట్టుకోవచ్చు. డైనింగ్ ఏరియా కాబట్టి షెల్ఫ్స్ ఇక్కడ వస్తాయండి. సో నీట్గా షెల్ఫ్స్ ఇక్కడ వచ్చేస్తాయి. సో ఇక్కడ మళ్ళీ పూజా రూమ్ వచ్చింది నీట్గా. So perfect puja room. So ఇక్కడ చూడండి మళ్ళీ కిచెన్ చూడండి, చాలా స్పేషియస్, చాలా స్పేషియస్ వచ్చిన కిచెన్. పైన వాళ్ళ కిచెన్ సపరేట్గా వచ్చింది. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. కిచెన్ యొక్క సైజెస్ చూసి కిచెన్ చూద్దాం ఒకసారి. Twelve point three double six at the same time twelve point zero six seven. So kitchen చాలా పెద్దదైన కిచెన్, చాలా షెల్ఫ్స్ ఉండాలని మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన సజ్జలాగా వచ్చింది. కిచెన్ వండర్ఫుల్గా వచ్చిందండి. U P V C window, tiles, water ప్యూరిఫైర్కి exhaust point. కిచెన్లోంచి ఈ ఏరియా బ్యాక్ సైడ్ మళ్ళీ ఇక్కడ ఒక వాష్ ఏరియా. వాష్ ఏరియాస్ మాత్రం బ్రహ్మాండంగా ఇచ్చారండి. సపరేట్ సపరేట్ వాష్ ఏరియాస్, గిన్నెలు అవి క్లీన్ చేసుకోవచ్చు మంచిగా. వాస్తు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్నాయి ఇవి. మళ్ళీ పెద్ద వాష్ ఏరియా వచ్చింది. So hall, dining, kitchen, puja room అయిపోయింది. బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్ మళ్ళీ చూపిస్తాను. రెండు బెడ్రూమ్స్ ఏరియా. సో చూడండి wash room, common wash room. ఇది western western style of wash రూమే. టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. At the same time master bedroom చూడండి, చాలా పెద్దదైన master bedroom, six by nine or else nine by nine cots వేసుకోవచ్చు. అంత పెద్దదైన wash room sorry bedroom. Fifteen point eight zero one at the same time twelve point one two six. Nine by nine cots వస్తాయా, బ్రహ్మాండంగా వచ్చేస్తుంది సైజులో. సో ఇది చూడండి, యూపీవీసీ విండో, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో వాష్రూమ్ సపరేట్గా వచ్చిందండి, వాష్రూమ్ నీట్గా వచ్చింది. అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. డోర్ ప్యాటర్న్స్ అన్ని ఆల్మోస్ట్ ఒకటే టైప్ ఆఫ్ డోర్ ప్యాటర్న్స్ ఇచ్చారు. ఫ్లష్ డోర్స్ చాలా బాగున్నాయండి. So looking wise at the same time children's bedroom, children's బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ వండర్ఫుల్గా ఉంది. సో చూడండి, eleven point six six three at the same time fourteen point seven seven four. నేను అందుకే సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు, or nine by nine cot. బీరువా స్పేస్ సపరేట్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సపరేట్గా వచ్చేసాయి. U P V C window ventilation purpose, at the same time A C points కామన్గా వచ్చేస్తాయి. హాల్లో కూడా ఏసీ పాయింట్స్ ఉంటాయండి. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనకి లో రూఫ్ అటక, చాలా పెద్దదైన ఇంకొక లో రూఫ్, రెండు అంటే కింద ఒక లో రూఫ్ వచ్చింది, పైన ఒక లో రూఫ్ వచ్చింది. కిచెన్లో సజ్జలు ఎలాగో ఉన్నాయండి, చాలా పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఇలా వెళ్తే సో నార్త్ డోర్లోంచి బయటకు వచ్చాను. ఇలా వస్తే బ్యాక్ సైడ్ ఏరియాలో ఈ ఏరియాలో సపరేట్గా ఇంకొక వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. ఇంకొక wash area, just wash area అండి. ఆర్ ఎల్స్ వాష్ రూమ్ కింద కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు మీరు. వెస్ట్రన్ టాయిలెట్ అంటే బయట వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడం కానీ వాష్ ఏరియా కింద కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ అంటే సపరేట్గా పెట్టేసుకోవచ్చు బయట. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఇది two hundred square yards, thirty into sixty size ఉన్న టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇల్లు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి డెబ్బై ఐదు లక్షలు వితౌట్ లిఫ్ట్. లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. ఒకవేళ లిఫ్ట్ కావాలంటే ఇంకొక ఫైవ్ ల్యాక్స్ దాకా పడుతుందని చెప్పారు బిల్డరు. సో అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much. కోటి ఎనభై లక్షలు విత్ లిఫ్ట్ అండి. Thank you అండి, thank you very much.